ఏమండో శ్రీమతి గారు లేవండో పొద్దెక్కింది. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. చూసారా నేను ఎక్కడున్నానో చెప్పుకోండి. సీతానగరంలో ఉన్నాను. కాకినాడ చలే జాయంగే. మూటలు కూడా అన్నీ సర్దేశానండి. 2-3 రోజుల్లో ఫ్రీ రెంట్ అండి. మా నాన్నకి మేనత్త గారి ఇల్లు ఫ్రీ రెంటు. అందుకు వెళ్తున్నాను. ఎవరైనా నాతో గొడవ పడే వాళ్ళు ఉండి ఇంటి ఓనర్లు ఖాళీ చేయమని అన్న వాళ్ళు ఉంటే రావచ్చు, డైరెక్ట్గా అటాక్ అవ్వచ్చు, ఏమీ పర్వాలేదు, రండి. మీరు ఏ ఏ ఏ అంటూ రావట్లేదండి. ఏ ఉద్దేశం, ఏ చుట్టాలు, ఏ పట్టాలు అన్న దాంతో మీరు దగ్గరికి రావచ్చు. నా చుట్టాలైతే నా జోలికి యుద్ధానికి రారు. వాళ్ళ జోలికి నేను వెళ్ళను, నా జోలికి వాళ్ళు వెళ్ళరు. ఈ మధ్యన మాత్రం కొంచెం పాపని ముడ్డుగిల్లుతున్నారు. ఆ ముడ్డు గిల్లడంతో కీ ఇస్తుంది, ఆ కీ నా దగ్గర వదులుతుంది. ఏమీ పర్లేదు, మేము కొట్టుకున్నా తిట్టుకున్నా ఫ్యామిలీ ఓకే. వాళ్ళు అన్నా కూడా నాకేమీ పర్వాలేదు. మీరెవరో చెప్పండి. నా చుట్టాలా, పట్టాలా, లేకపోతే రంక మొగుళ్ళా, ఉంచుకున్న మొగుళ్ళా, ఏ ఉద్దేశంతో మీరు అంటున్నారు నన్ను చెప్పండి ఒకసారి. అర్థమవుతుందా? అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను. ఎక్కడున్నాను? సీతానగరాన్ని ఉన్నాను. 4 డేస్లో కాకినాడ చలే జాయింగే. అడ్రస్ కూడా పెడతాను, థియేటర్ పక్కన, ఫ్రీ రెంట్ చుట్టాలు. ఓకేనండి. చూశారు కదా, నేను పుట్టిన పెరిగిన ఊరు, ఇల్లు. ఓకే, సరేనా? హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. నా పిల్లకి ముడ్డు గిల్లిన వాళ్ళకి మాత్రం మామూలుగా ఉండదు, ఇత్తడైపోతుంది, ఇత్తడి ఇత్తడైపోతుంది. డైలాగులతోటి మీకు బీపీ షుగర్లు రేజ్ అయ్యేలా నేను చేస్తాను. అర్థమవుతుందా? మంచిగా ఉందని చెప్పి మీరు నాతో మాట్లాడరు, నేను మీతో మాట్లాడను. అలాంటప్పుడు నా పిల్లకి మీరు ఫోటోలు పంపి దానికి కీ ఎందుకు ఇస్తున్నారు? ఆ కీ మళ్ళీ నన్ను ఎందుకు వదులుతుంది? మా పిల్ల నన్ను చూడదు, నాకేమీ పెట్టదు. సంవత్సరానికి ఒక్కసారి 2 చీరలు పెడుతుంది. అలాగే నేను సంవత్సరానికి దీపావళికి నాకు తోచినంత డబ్బు నేను ఇస్తాను, అంతే. మేమిద్దరం చూసుకుంటాం బలాబలాలు. మీకేంటంట? మీరు ఏమన్నా దాన్ని అల్లా పల్లా చూసారా? బాగోపోతే ఆదుకున్నారా? ఏదీ లేదు. నేను చూశాను, నేను ఆదుకున్నాను. ఏంటి? నా బిడ్డ కాబట్టి. అలాగే.
ఎవరు రాకండి నా జోలికి, ఎందుకు వస్తున్నారు? రాకండి. మీ పిల్లలు, మీ అమ్మాయి, మీ కొడుకులు వాళ్ళు తప్పటడుగు వేయకుండా, తప్పటిదారి తొక్కకుండా, చెడ్డ స్నేహాలు చేయకుండా కాపాడుకోండి. అర్థమవుతుందా? ఓకేనండి. ఇది సీతానగరాన్ని తీస్తున్నానండి. నేను 2 డేస్లో కాదు 4 డేస్లో ఈ బస్తాలు కూడా మూటలు కట్టేసాను, బట్టలు కూడా మూటలు కట్టేసాను. వ్యాన్ మాట్లాడుకోవాలండి. ఇంకా వ్యాన్ మాట్లాడాక అప్పుడు నేను సీతానగరం చలే జాయింగే. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను బాగుండాలి. అదండి. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో, చక్కగా నాకు మళ్ళీ అందంగా ఉన్నదండి. ఓకే, ఎంత బాగుందో చూడండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, ఆడి మొఖం మాడిపోతుందండి, మాడిపోతుంది, మాడిపోయి మనకి ఎందుకు? ఆడితో మనకు సంబంధం లేదు, మనతో ఆడికి ఆడికి సంబంధం లేదు. ఆడి బతికి ఆడి బతుకుతున్నాడు, నా బతుకు నేను బతుకుతున్నాను. ఓకేనండి, ముళ్ళు గిల్లకండి. అమ్మా, ఫ్యామిలీ వాళ్ళకి నేను కొంచెం ఒక సుక్క మెంతి రసం పోస్తున్నానండి. మెంతి రసం తాగి నోరు మూసుకుని కింద పైన ఊరుకుంటే ఓకే, లేదు అంటే మాత్రం వాళ్ళకి తర్వాత చిన్న చిన్న ట్రీట్మెంట్ ఇస్తానండి కాకరకాయతోటి. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, అందులో చూడండి పచ్చని వాతావరణం, పచ్చని చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. చూసారా? చూడండి పచ్చని చెట్లు, తోటలు, గేదెకి మేత అండి ఇవి, గేదెకి మేత. ఓకేనండి, సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఏమండో శ్రీమతి గారు లేవండో పొద్దెక్కింది. అమ్మా ఏమండో శ్రీమతి గారు లేవండో పొద్దెక్కింది. ఇల్లు ఉడ్చాలి, అల్లాపు జిమ్మాలి, ఆపై తిట్టాలి. చూసారా, చాలా చాలా బాగుందండి ప్రకృతి. ఈ చెట్టు కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా నాకు మళ్ళీ పైకి ఎదిగింది ఉన్నది. చెట్టు నిండా ఆకులు, చాలా చాలా బాగుంది. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఈ కారు చూడండి, నాదేనండి కారు. ఎలా ఉన్నదంటారు? బాగుందా అని మనం అనుకోవాలండి. ఎక్కడుంటే అక్కడే మనవే అనుకోవాలి. మనం కొనుక్కోక్కర్లేదండి ఏవి కూడా, అవి మనవే అనుకుంటే ఆనందం, తృప్తి ఉంటుందండి దాంట్లో. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఈ మధ్యన రాకేష్ మాస్టర్ దగ్గర ఉన్న ఒక చిన్న నాకు తగిలాడండి. తగిలాడంటే వేరే ఉద్దేశం అనుకోకుండా, మీకు అలా అలవాట్లే కదా. మంచి కుర్రోడండి. నా వీడియోలు అవి పెడుతున్నాడు. కొత్తగా ఛానల్ డిలీట్ చేసి అదే ఓకే చేశాడండి. చాలా చాలా మంచి కుర్రోడు. అందరూ అలా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. మరి ఇంకా ఏంటో చెప్పాలి అనుకుంటాను, మర్చిపోతానండి. ఏం చేయను చెప్పండి, నా వయసు 80 వచ్చింది కదండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఓకే, చూడండి మా సంధి ఎలా ఉందండి, బాగుందా? సీతానగరంలో సంధి అండి. కాకినాడ నుంచి నెలకోసారి వస్తానండి, లేకపోతే 2 నెలలకోసారి వస్తానండి. అప్పుడు నేను కూడా మా అమ్మగారి సంధిలో, మా అమ్మగారు ఉన్నంతసేపు మా అమ్మగారిదండి. తర్వాత 100 ఏళ్ళు నిండాక మా అమ్మగారికి, అప్పుడు మా తమ్ముడిది అవుతుంది. మా తమ్ముడు గారు సంధి అనాలి. లేదు ఎప్పుడైనా మా అమ్మగారి సందేనండి. మా అమ్మగారి భూమి ఉన్నా మా అమ్మగారి సందే, లేకపోయినా మా అమ్మగారి సందే. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.